Yadadri temple ప్రధాన అర్చకుల భూ కబ్జా. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ప్రధాన అర్చకులు నల్లందిగల్ లక్ష్మీ నరసింహాచార్యులు తన కుమారులతో కలిసి యాదగిరిపల్లి శ్మశాన వాటికకు వెళ్లే సీసీ రోడ్డును ధ్వంసం చేశారని స్థానికులు దొంగలకు దొంగ అయ్యగారు దొంగ అంటూ ధర్నాకు దిగారు. భూ కబ్జాకు పాల్పడిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, అలాగే సీసీ రోడ్డును తన సొంత నిధులతో పునర్నిర్మాణం చేయాలని స్థానికులు డిమాండ్ చేశారు.
దొంగలకు దొంగ, దొంగలకు దొంగ, దొంగలకు దొంగ, దౌర్జన్యం. సీసీ రోడ్డును ధ్వంసం చేసిన నల్లగొండ గారు దౌర్జన్యం.
నల్లందిగ లక్ష్మీనరసింహాచార్యులు ఇక్కడ దౌర్జన్యంగా ఈ రోడ్డును ఆక్రమించే దిశగా ఆయన గుడి డెవలప్మెంట్ కోసం ఇక్కడ శ్మశాన వాటికని కబ్జా చేయాలని చూస్తున్నారు. గతంలో కూడా ఆ గోరీల సైడ్ కాంపౌండ్ వాళ్ళు ముందుకు జరిపి కట్టిండు, సరే ప్రధాన అర్చకులు కదా అని చెప్పి వారిని గౌరవించి కూడా అప్పుడు ఏమనలే. ఇప్పుడు రాను రాను మొత్తం శ్మశాన వాటికని కబ్జా చేయడానికి చూస్తున్నాడు. ఇక్కడికి ఉన్న ఆ శ్మశానానికి వెళ్ళే దారిని కూడా కబ్జా చేస్తుండు. నలభై ఫీట్ల రోడ్డుని ఇరవై ఫీట్ల రోడ్డుకు తీసుకొచ్చిండు. ఆ ఇరవై ఫీట్ల రోడ్డు కూడా నాబార్డు నిధుల నుంచి సీసీ రోడ్ వేసిన ప్రభుత్వం నిర్మించినటువంటి సీసీ రోడ్డు. ఒకవేళ వారి సొంత ల్యాండ్లో అయితే ప్రభుత్వ నిధులతో సీసీ రోడ్ వేయం కదా, అట్లాంటి సీసీ రోడ్డును రాత్రికి రాత్రే అక్రమంగా జేసీబీతోని తొలగించి చేసిండు. ప్రభుత్వ రోడ్డును ఎప్పుడైతే తొలగించి చేసిండో వారిపై చట్టరీత్యా నేరం తీసుకొని వారు భవిష్యత్తులో ఇలాంటి
మరి నల్గొండయ్య గారు అనేటువంటి నరసింహాచార్యులు మన దారిని కబ్జా చేసి గ్రామ పంచాయతీ నిధుల నుండి పోసిన రోడ్డును, సీసీ రోడ్డును తొలగించి మరి శ్మశాన వాటిక రోడ్డును మరి కబ్జా చేసి దాన్ని ఆక్రమించుకుంటూ ఉన్నారు. మరి దీనిపైన మేము ఈరోజు యాదగిరిగుట్టలో ఉన్నటువంటి యాదగిరిపల్లి గ్రామస్తులు అందరం వచ్చి ఇక్కడ రోడ్డును పరిశీలించడం జరిగింది. మరి గతంలో కూడా ఆ రోడ్డును ఆక్రమించు ఆక్రమణకు గురైతా ఉంటే దాన్ని మేము స్టోనింగ్ వేసి ఆ రోడ్డును మా వైపు ఇక్కడ శ్మశాన వాటిక పోవడానికి దారిని మేము క్లీన్ చేసుకున్నాం. ఆ రోడ్డు కూడా తొలగించొద్దని గతంలో మన ఎవరికి మున్సిపల్ కమిషనర్ గారు కూడా మేము ఒక మెమోరాండం ఇచ్చాం. మరి ఆర్డీఓ గారు మెమోరాండం ఇచ్చాం, కలెక్టర్ గారు మెమోరాండం ఇచ్చాం. మరి ఈ మధ్యలో దాన్ని అవన్నిటినీ పనిలో పక్కకు పెట్టేసి ఆయన ఆయన బెదిరింపులకు గురి చేసి రాత్రి రాత్రే ఆ రోడ్డును సీసీ రోడ్డు తొలగించడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆ సీసీ రోడ్డు మళ్ళీ ఎలాగైతే ఉన్నదో దాన్ని పోసేంత వరకు కూడా ఇక్కడ ఉండి ఆ రోడ్డుకు సంబంధించి సీసీ రోడ్డు పోయడానికి కూడా మేము గ్రామస్తులు ఒకటై ఆ రోడ్డును మేము దక్కించుకొని శ్మశాన వాటిక రోడ్డును మేము కాపాడుకుంటామని తెలియజేస్తా ఉన్నాం.
లక్ష్మీ నరసింహాచార్యులు గారు మా భవిష్యత్తు అవసరాల కోసం మా పెద్దలు ముందు జాగ్రత్తతోని ఇక్కడ శ్మశాన వాటిక నిర్మించి దానికి గ్రామ పంచాయతీ నిధుల నుంచి సీసీ రోడ్ వేయడం జరిగింది. ఒకవేళ న్యాయంగా చట్టరీత్యంగా ఆయనకు భూమి ఒకవేళ ఆయనకు చెందినట్లయితే ఆయన చట్టరీత్యంగా వచ్చి తీసుకోమని చెప్తున్నాం.
మాకు ఉన్న అనుభవం ప్రకారము, మేము చూస్తున్న ప్రకారము ఇక్కడ ఉన్న సీసీ రోడ్డు అయ్యగారిది అసలే కాదు. కాబట్టి దీని మీద అన్యాయంగా చర్యలు తీసుకుంటా ఉన్నాడు, అన్యాయంగా కబ్జాలకు గురి చేస్తూ ఉన్నాడు. అధికారుల అండదండలతోని మా యాయిర్పల్లి గ్రామస్తులని భయభ్రాంతులను చేస్తూ ఉన్నాడు. రేపు పొద్దుగాల ఎవరైనా చనిపోతే ఆ శవాన్ని తీసుకుపోనికి దారి లేకుండా మాకు ఇంత అన్యాయం చేస్తున్నారు. దీనికి మీరు అందరూ మీడియా వాళ్ళు కానీ అధికారులు కానీ మాకు తగిన న్యాయం చేసే న్యాయం చేసే వరకు మీరు మా వెంట పోరాటానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాం.